Hello friends, సంక్రాంతి స్పెషల్ ariselu recipe ఈ వీడియోలో చూస్తున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా గుల్లగా చాలా సాఫ్ట్గా రావాలంటే ఓ 2-3 టిప్స్ పాటిస్తే చాలు, చాలా సులభంగా చాలా టేస్టీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు ఓ లైక్ కొట్టి వీడియోను పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. నేను అరిసెల కోసం 3/4 కేజీ రైస్ తీసుకున్నాను. ఇవి కంట్రోల్ రైస్. ఇవి 1కి 2 సార్లు నీట్గా కడుక్కుని ఓ 15 నుంచి 20 గంటలు నానబెట్టుకోవాలి. బియ్యాన్ని నేను 3-4 సార్లు నీట్గా కడుక్కొని ఓ 20 అవర్స్ నానబెట్టి, నానిన తర్వాత ఓ 10-15 నిమిషాలు ఆరబెట్టి పిండి పట్టించాను. అదేవిధంగా నేను దీనికోసం 1 కేజీ బెల్లాన్ని తీసుకున్నాను. ఈ బెల్లం సన్నంగా తరుక్కోవాలి ఫ్రెండ్స్. ఇది కట్కే బెల్లం అని అంటారు, గారెల బెల్లం అన్నా కూడా ఇస్తారు. ఈ విధంగా సన్నంగా తరుక్కొని నేను 3/4 కేజీ వేస్తున్నాను. రైస్ 3/4 కేజీ రైసే, రైస్కు తగ్గట్టు 3/4 కేజీ బెల్లాన్ని వాడుతున్నాను. ఒక పావు కేజీ బెల్లాన్ని తీసి పక్కన పెట్టేస్తున్నాను. చూడండి, ఈ విధంగా మొత్తం కట్ చేసి బొగంలో వేసుకొని ఓ పావు గ్లాస్ వాటర్ వేసుకోవాలి. అదేవిధంగా చూడండి, నేను పట్టించిన పిండి చాలా మెత్తగా ఉంది ఫ్రెండ్స్. ఈ పిండిని మొత్తం ఈ విధంగా చేతులతో అనగగొట్టాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది పిండి ఆరకూడదు. తర్వాత ఒక కాటన్ క్లాత్ కప్పి మనం చేసే బెల్లం పానకం అయ్యే వరకు ఈ పిండిని పక్కన పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. నేను స్టవ్ పై పాకాని కోసం బగోన పెట్టాను చూడండి. బెల్లం కరిగే వరకు గ్యాస్ హై ఫ్లేమ్లో మాత్రమే ఉండాలి. చూడండి, ఈ విధంగా మొత్తం కలుపుతూ ఉంటే ఇది మొత్తం పాకంగా మారుతుంది. చూడండి, ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. చూడండి, మనం పాకంలో పొంగు వస్తుంది. ఇది పాకం వచ్చే వరకు 10 to 15 minutes అవుతుంది ఫ్రెండ్స్. ఈ ఫస్ట్ టిప్, ఈ బెల్లం పానకంలో ఉంటుంది ఫ్రెండ్స్. పాకం సరిగా రాకపోతే గట్టి పడతాయి మన ariselu. చూడండి, ఈ విధంగా చెక్ చేసుకోవాలి. వాటర్లో కొద్దిగా పోస్తే ఇది పాకం రాలేదు ఫ్రెండ్స్, ఓన్లీ తీగ పాకం ఉంది. అడుగంటకుండా ఇలా కలుపుకొని మనం పాకాన్ని రెడీ చేసుకోవాలి. కొంచెం గ్యాస్ లో ఫ్లేమ్లో పెట్టాను.
పాకం వచ్చిందో లేదో మళ్ళీ చూస్తున్నాను ఫ్రెండ్స్. ఇది మూడోసారి. ఈ పాకం కొంచెం అటు ఇటు అయినా కూడా మన ariselu చెడిపోతాయి ఫ్రెండ్స్. మనకు ముద్ద పాకం రావాలి, అప్పుడే మనం అరిసెల కోసం పాకం రెడీ అయినట్టే. చూడండి, మరోసారి, ఇది నాలుగోసారి. చూడండి, ఈ పాకం వచ్చినట్టు అనిపిస్తుంది. ఇది బాల్లా కావాలి. వాటర్ కలిసి తీస్తే మొత్తం కంప్లీట్గా వెళ్ళిపోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది మనకు అరిసెలకు 100% ఈ పాకం. ఇంకా ఎక్కువ ఉడికితే ముదురు పాకం అవుతుంది ఫ్రెండ్స్. మొత్తం మన ariselu గట్టి పడతాయి. అలా కాకూడదంటే ఇప్పుడే మనం దీంట్లో నేను ఒక టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. అలాగే 2-3 టీ స్పూన్ల నువ్వులు కూడా వేస్తున్నాను. మీరు ఎక్కువ నువ్వులు కావాలంటే ఇంకా 2-3 టీ స్పూన్లు నువ్వులు ఎక్కువ వేసుకుంటే కూడా ఇబ్బంది ఏం లేదు. కొందరు ariselu ఒత్తేటప్పుడు పైన వేసి నువ్వులు వేసి ఒత్తుతారు, కానీ మనం దాన్ని ఫ్రై చేసేటప్పుడు మొత్తం నూనెలో పడిపోతాయి. అలా కాకూడదంటే ముందే పానకంలో నువ్వులు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు రెండో ప్రాసెస్, రెండో టిప్. ఈ పిండి కొంచెం కొంచెం వేస్తూ కలుపుతుండాలి ఫ్రెండ్స్, ఉండలు కట్టకుండా. ఇద్దరు చేస్తే చాలా బెస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఒకరు కలుపుకుంటూ పోతూ ఉంటే ఒకరు పిండి వేయాలి. నా కొడుకు వేస్తుడు ఫ్రెండ్స్ పిండి. చూడండి, ఈ విధంగా ఈ ariselu గుల్లగా రావాలంటే ఇదే మెయిన్ టిప్ ఫ్రెండ్స్, పిండి కలపడమే. ఇందులో ఏది కుడి ఎడమ అయినా కూడా మన ariselu సంకనాకిపోయినట్టే గట్టి పడతాయి, లేకుంటే విరిగిపోతాయి. అలా కాకూడదంటే ఇప్పుడే ప్రాసెస్ సరిగ్గా చేసుకోవాలి. నిదానంగా ఓపికతో, ఆదర బాదర కాకుండా, మనసు అటు ఇటు పోకుండా దీనిపైనే మనసు పెట్టి ఈ గారెల పిండిని కలపాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఒక్కొక్క స్పూన్ వేసుకుంటూ నిదానంగా పిండిని కలుపుకోవాలి. కొంచెం కష్టమైన పని ఫ్రెండ్స్ ఇది. ఈ కలపడం మాత్రం చాలా జాగ్రత్తగా ఉండలు కట్టకుండా మన పిండిని కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మనం పిండి చేతితో తీసుకుని ఓ బాల్లా చేస్తే బాల్లా అవుతే మనం ariselu ఈజీగా చేసుకోవచ్చు. కానీ ఇది వేడిగా ఉన్నది, నేను స్టవ్ ఆఫ్ చేశాను. ఇప్పుడు మొత్తం క్లీన్ చేసి తర్వాత మనం ariselu చేసుకోవాలి ఫ్రెండ్స్.
పిండి కొంచెం మెత్తగా ఉంటే కొంచెం 10 నిమిషాలు అలానే వదిలితే గట్టి పడుతుంది. చూడండి, ఈ విధంగా చేత్తో పిండి తీసి బాల్ వస్తే సరిపోతుంది. మన ariselu 100% సక్సెస్ అయినట్టే ఈ విధంగా చేసుకుంటే. నేను స్టవ్ పై ఆయిల్ పెట్టాను. నేను అప్పాలు చేసిన ఆయిలే ఫ్రెండ్స్. ఆయిల్ పెట్టాను వేడి కోసం. పక్కన ఒక టేబుల్ పై ఒక ప్లాస్టిక్ షీట్ పరిచి అందులో ఆయిల్ పూసి పైన నేను ఇలా ఒత్తుకుంటున్నాను అరిసెల్ని. ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా ఈజీగా. ఒక్కొక్కటి మాత్రమే ariselu కాల్చుకోవాలి. నిదానంగా ఈ విధంగా చేసుకొని ఇప్పుడు మనం ariselu fry చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ విధంగా ఒక్కొక్కటి వేసుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఒక సైడు, మరో సైడు నిమిషంకు 2 ariselu fry అవుతాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఈ ariselu ఆయిల్ను చాలా బాగా పీల్చుకుంటాయి. కాబట్టి ఇందులో నుంచి ఆయిల్ మనం తీసేయాలి. ఈ విధంగా స్పూన్ సాయంతో ఇలా ఈజీగా ఆయిల్ బయటకు వస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఇంతే ఫ్రెండ్స్, ariselu చాలా ఈజీగా చేసుకోవచ్చు. ప్లస్ చాలా కఠినమైన పని కూడా. అది గట్టి పడితే మన శ్రమ వృధా అవుతుంది, విరిగిపోయినా మన శ్రమ వృధా అవుతుంది. వేయడం తీయడం అంతే ఫ్రెండ్స్. అరిసెల్ని ఇప్పుడు నూనె కూడా మంచి కాక మీద ఉంది. వేయడం అరిసె తీయడం, వేయడం తీయడం, వేయడం తీయడం, ఇలానే అన్ని ariselu చేసుకున్నాను ఫ్రెండ్స్. చాలా సూపర్గా వచ్చాయి ఫ్రెండ్స్ ariselu. Sweet సరిపోయింది, మెత్తగా చాలా సూపర్ టేస్టీతో ఉన్నాయి. మీరు కూడా తప్పక ఈ అరిసెల్ని ఈ విధంగా చేసుకోండి. ఈ సంక్రాంతిని ఈ అరిసెలతో చాలా బాగా సెలబ్రేషన్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ariselu ఎంత మెత్తగా స్మూత్గా దూది లెక్క ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చాయో. చాలామంది భయపడతారు ఫ్రెండ్స్, ariselu గట్టి పడతాయి, చేయరాదని. కానీ ఈజీ, కొంచెం శ్రద్ధతో చేసుకోవాలి. ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్.